కల్కి టూ సినిమా నుంచి హీరోయిన్ దీపికా పదుకోన్ను తప్పించారు. కల్కి సినిమాలో ఎస్యుఎం ఎయిటీ పాత్రలో నటించిన దీపికా పదుకోన్ కథ పరంగానే కాకుండా ఆ సినిమా విజయంలోనూ కీలకంగా వ్యవహరించగా ఇప్పుడు పార్ట్ టూ నుంచి అసలు ఆమె తప్పుకుంటున్నట్లు production house Vyjayanthi movies tweet చేసింది. మొదటి పార్ట్ కోసం చాలా ఏళ్లు కలిసి పనిచేసినా రెండో పార్ట్ కోసం దీపికాతో తమ అనుబంధాన్ని కొనసాగించడం లేదన్న వైజయంతి మూవీస్ అక్కడతో ఆగకుండా కల్కి టూ కోసం పనిచేయాలంటే కమిట్మెంట్తో పాటు ఇంకా చాలా ఉండాలంటూ పెద్ద బాంబే పేల్చింది. సరే, అభిప్రాయ భేదాలు, క్రియేటివ్ డిఫరెన్సెస్ వచ్చి ఎవరైనా తప్పుకోవచ్చు, చేయాలా వద్దా అనేది పూర్తిగా ఆ యాక్టర్ల వ్యక్తిగత విషయం అయినప్పటికీ ప్రొడక్షన్ హౌస్ ట్వీట్లో వాడిన పదాలపైనే ఇప్పుడు చర్చ జరుగుతుంది. కమిట్మెంట్ ఉన్నవాళ్ళు కావాలి అంటే దీపికాకు లేదని చెబుతున్నట్లేగా అనేది ప్రభాస్ ఫ్యాన్స్ రైజ్ చేస్తున్న పాయింట్. ఇదే ఇంతకుముందు ప్రభాస్ హీరోగా వస్తున్న స్పిరిట్ నుంచి కూడా దీపికాను తీసేస్తున్నట్లు డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగా ప్రకటించారు. ప్రొఫెషనల్ ఎథిక్స్ అనేవి లేకుండా కథను లీక్ చేయడం, తనపై నెగిటివ్ పీఆర్ చేయించడం ద్వారా తనను భయపెట్టలేరని వంగా తన ఆవేదనను అప్పట్లో సోషల్ మీడియాలో వ్యక్తం చేశాడు. కల్కి వన్ రిలీజ్ టైంలో దీపిక ప్రెగ్నెంట్ కాగా తనను టీం చాలా జాగ్రత్తగా చూసుకుంటున్న విజువల్స్ అప్పట్లో వైరల్ అయ్యాయి. ఆ తర్వాత దీపిక కాల్ షీట్స్కు సంబంధించి అనేక షరతులు పెడుతున్నారని, టైం బౌండ్స్, రెమ్యునరేషన్ హైక్స్ లాంటివన్నీ డైరెక్టర్లకు విసుగు తెప్పిస్తున్నాయని, వేల కోట్ల రూపాయలు తన వల్ల కలెక్షన్లుగా వస్తున్న ప్రభాస్ అడగనంత అమౌంట్ను దీపికా లాంటి స్టార్ హీరోయిన్స్ డిమాండ్ చేస్తుంటే ఏం చేయాలని ఇండస్ట్రీ నుంచి టాక్ వినిపిస్తోంది. మరి ఇదే రీజనా, లేదంటే రెండు భారీ చిత్రాల నుంచి దీపికా పదుకోన్ ఎందుకు తప్పుకున్నారో ఎవరో ఒకరు ఓపెన్ అయితే తప్ప తెలియదు.